పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై సైన్యం మెరుపు దాడులు నిర్వహించింది. అర్ధరాత్రి వేళ అత్యంత ఖచ్చితత్వంతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాదుల శిబిరాలపై దాడులు జరిపింది. వైమానిక దళం జరిపిన క్షిపణి దాడులతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. పాక్ సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదని సైన్యం ప్రకటించింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఊహించినట్లే పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు జరిపింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ దాడులు నిర్వహించింది. ఈ మేరకు బుధవారం రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు సామాజిక మాధ్యమం ఎక్స్లో సైన్యం ఓ పోస్టు పెట్టింది. పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసినట్లు తెలిపింది. అందులో పాకిస్తాన్ సైనిక స్థావరాలు లేవని స్పష్టం చేసింది. భారత్పై ఉగ్రదాడులకు ప్రణాళికలు వేసి అమలు చేసిన ఉగ్రవాద మౌలిక సదుపాయాలే లక్ష్యంగా దాడులు చేసినట్లు సైన్యం ప్రకటించింది. తమ చర్యలు పూర్తిగా కేంద్రీకృతం, ఖచ్చితత్వంతో కూడినవని తెలిపింది. అయితే ఈ దాడులు అంత తీవ్రమైనవి కావని సైన్యం వెల్లడించింది. దాడుల లక్ష్యాల ఎంపిక, దాని అమలులో పూర్తి సంయమనం పాటించినట్లు తెలిపింది. పహల్గాం ఉగ్రదాడి బాధ్యులను చట్టం ముందు నిలబెట్టేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి న్యాయం జరిగిందంటూ సర్వ్డ్ జస్టిస్ అని సైన్యం పోస్ట్ చేసింది.
వైమానిక దాడులకు ముందు సైన్యం స్పష్టమైన సంకేతాలిచ్చింది. దాడి చేసేందుకు సిద్ధంగా ఉంటామని, విజయం సాధించేందుకే శిక్షణ పొందామని అర్థం వచ్చేలా ప్రహరాయ్ సన్నిహిత జయాయ్ ప్రశిక్షిత అంటూ సంస్కృత వాక్యాన్ని ఎక్స్లో పోస్ట్ చేసింది. మెరుపు దాడులకు ప్రతీకార చర్యలు తప్పవని పాక్ ప్రకటించిన నేపథ్యంలో సైన్యం అప్రమత్తమైంది. భారత్ పాక్ సరిహద్దుల్లోని అన్ని గగనతల రక్షణ వ్యవస్థలను క్రియాశీలం చేసింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు ప్రకటించాయి. పాకిస్తాన్పై భారత్ జరిపిన మెరుపు దాడులను ప్రధాని నరేంద్ర మోదీ రాత్రి నుంచి పర్యవేక్షిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. క్షిపణులు ప్రయోగించే ముందు నుంచే ఆయన ఈ దాడులను స్వయంగా పర్యవేక్షిస్తున్నట్లు వెల్లడించాయి. భారత త్రివిధ దళాలకు చెందిన ప్రెసిషన్ స్ట్రైక్ ఆయుధ వ్యవస్థలను ఈ దాడులకు వినియోగించినట్లు సైనిక వర్గాలు తెలిపాయి. వాటిలో మందుగుండు సామాగ్రి ఉన్నట్లు పేర్కొన్నాయి. పాకిస్తాన్ లోపలి భూభాగంతో పాటు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాల సమాచారాన్ని నిఘా సంస్థలు అందించినట్లు తెలిపాయి. కేవలం భారత గడ్డపై నుంచి మాత్రమే ఈ దాడులు నిర్వహించినట్లు సమాచారం. జైసల్మేర్ నుంచి మన యుద్ధ విమానాలు పాక్ వైపుగా దూసుకెళ్లినట్లు తెలుస్తోంది.
భారత వైమానిక దాడులకు అదే రీతిలో సమాధానమిస్తామని పాకిస్తాన్ తెలిపింది. తగిన సమయంతో పాటు ప్రదేశంలో దాడులు చేయనున్నట్లు పాకిస్తాన్ సైన్యం పేర్కొంది. ఈ దాడుల ద్వారా భారత్ పొందిన తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంతో భర్తీ చేస్తామని పాక్ సైనిక ప్రతినిధి తెలిపారు. మరోవైపు ఈ దాడులను యుద్ధచర్యగా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. తమ భూభాగంలో భారత్ వైమానిక దాడులు చేసినట్లు పాక్ తెలిపింది. ఈ మేరకు పాకిస్తాన్ ఆర్మీ ధృవీకరించింది. బుధవారం తెల్లవారుజామున ఈ దాడులు జరిగినట్లు పేర్కొంది. భారత్ జరిపిన క్షిపణి దాడుల్లో ముగ్గురు చనిపోగా పన్నెండు మందికి గాయాలైనట్లు పాక్ సైన్యం ప్రకటించింది. ఈ దాడుల ఘటనలకు సంబంధించి దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. భారత్ జరిపిన దాడులకు ప్రతిదాడులు తప్పకుంటాయని పాక్ సైన్యం తెలిపింది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని కోట్లీ, ముజఫరాబాద్, పంజాబ్లోని బహవల్పూర్, మురిడ్కేలో భారత సైన్యం క్షిపణి దాడులు జరిపినట్లు పాక్ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి తెలిపారు. బహవల్పూర్లోని అహ్మద్ తూర్పు ప్రాంతంలోని సుభానుల్లా మసీదు, కోట్లీ, ముజఫరాబాద్లో తదితర ప్రాంతాల్లో భారత వైమానిక దళం దాడులు చేసినట్లు ఆయన తెలిపారు. పిరికితనం, సిగ్గుచేటైన ఈ దాడులను భారత తన గగనతలం నుంచి జరిపినట్లు పాక్ సైనిక ప్రతినిధి చెప్పారు.
తమ గగనతలంలోకి ప్రవేశించేందుకు భారత్కు అనుమతి లేదన్నారు. నిస్సందేహంగా భారత వైమానిక దాడులకు అదే రీతిలో ప్రతిదాడులు చేస్తామన్నారు. అయితే పాకిస్తాన్ తాను ఎంచుకున్న సమయంతో పాటు ప్రదేశంలో దాడులు చేస్తుందని తెలిపారు. రెచ్చగొట్టే ఈ దారుణమైన చర్యకు సమాధానం తప్పక ఉంటుందని పేర్కొన్నారు. భారత్ జరిపిన వైమానిక దాడులకు సంబంధించిన నష్టాన్ని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ఈ దాడితో భారత్ పొందిన తాత్కాలిక ఆనందం శాశ్వత దుఃఖంతో భర్తీ చేస్తామని పాక్ ఆర్మీ ప్రతినిధి పేర్కొన్నారు. మురిడ్కే ప్రాంతం ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు ప్రధాన కార్యాలయంగా ఉంది. ఇక పంజాబ్ ప్రావిన్స్లోని బహవల్పూర్లో మసూద్ అజార్ నేతృత్వంలోని జైషే మహమ్మద్కు స్థావరమని తెలుస్తోంది. మరోవైపు భారత్ జరిపిన దాడులను యుద్ధచర్యగా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అభివర్ణించారు. ఈ దాడులకు తగిన సమాధానం ఇవ్వటానికి తమ దేశానికి పూర్తి హక్కు ఉందన్నారు. పాకిస్తాన్లోని ఐదు ప్రదేశాలపై భారత్ దాడులు చేసినట్లు చెప్పారు. శత్రువు తన దుర్మార్గపు లక్ష్యాలలో విజయం సాధించలేదన్నారు. పాకిస్తాన్ మొత్తం తమ సాయుధ దళాలకు అండగా ఉందని పాక్ ప్రధాని చెప్పారు. ఈ దాడులకు పాకిస్తాన్ పూర్తి శక్తితో ప్రతిస్పందిస్తుందని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అన్నారు. భారత్పై ప్రతీకారం తీర్చుకోవడానికి ఎక్కువ సమయం పట్టదని ఆయన పేర్కొన్నారు. భారత సైన్యం ఉగ్రవాదుల శిబిరాలనా లేక పౌరులను లక్ష్యంగా చేసుకుందా అని ధృవీకరించడానికి అంతర్జాతీయ మీడియాకు అన్ని ప్రదేశాల్లో ద్వారాలు తెరిచే ఉన్నాయని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ తెలిపారు. భారత మెరుపు దాడులతో పాకిస్తాన్ సరిహద్దుల్లో విచ్చలవిడిగా కాల్పులకు తెగబడుతోంది. భారత్ పాక్ సరిహద్దుల పొడవునా నిబంధనలను ఉల్లంఘించి పాక్ రేంజర్లు కాల్పులకు దిగారు. పాక్ దాడులను భారత బలగాలు పూర్తిగా తిప్పికొడుతున్నాయి.
భారత్ మెరుపు దాడులతో పాకిస్తాన్ రగిలిపోతోంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ రాజౌరి సెక్టార్లోని బింబర్ గాలి సరిహద్దు వద్ద కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. పూంచ్, రాజౌరి, కుప్వారా సెక్టార్లలో దాయాది సైన్యం పెద్ద ఎత్తున ఫిరంగులను పేల్చింది. భారీ స్థాయిలో కాల్పులకు తెగబడుతోంది. పాకిస్తాన్ కవ్వింపు చర్యలను సైనిక బలగాలు గట్టిగా తిప్పికొడుతున్నాయి. మెరుపు దాడులకు ప్రతీకార చర్యలు తప్పవని పాక్ ప్రకటించిన నేపథ్యంలో సైన్యం అప్రమత్తమైంది. భారత్ పాక్ సరిహద్దుల్లోని అన్ని గగనతల రక్షణ వ్యవస్థలను క్రియాశీలం చేసింది. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు రక్షణ వర్గాలు ప్రకటించాయి. ఇందుకు సన్నద్ధంగా ఉన్నట్లు వెల్లడించాయి. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై మెరుపుదాడుల వివరాలను భారత్, అమెరికా, రష్యాతో పాటు వివిధ దేశాలతో పంచుకుంది. దాడి అమలుకు సంబంధించిన వివరాలను ఆ దేశాలకు వెల్లడించింది. కేవలం భారత్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగిస్తోన్న ఉగ్ర స్థావరాలనే లక్షించినట్లు తెలిపింది. మరోవైపు భారత్ పాక్ల ఘర్షణ త్వరగా ముగుస్తుందని అమెరికా ఆకాంక్షించింది. రెండు దేశాల మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. భారత వైమానిక దాడులకు సంబంధించిన నివేదికల గురించి తమకు తెలిసిందని అమెరికా ప్రకటించింది. ప్రస్తుతానికి దాడులకు సంబంధించి సమాచారం లేదని అమెరికా ప్రతినిధి తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నట్లు పేర్కొన్నారు. దాడులు జరిగిన వెంటనే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోకు ఫోన్ చేశారు. దాడుల గురించి వివరించారు. అత్యంత ఖచ్చితత్వంతో దాడులు జరిపామని, పాక్ పౌరులు, ఆర్థిక, సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదని డోభాల్ పేర్కొన్నట్లు వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం తెలిపింది. అమెరికాతో పాటు Britain, Saudi Arabia, U A E, Russia ప్రభుత్వాలకు దాడుల సమాచారాన్ని భారత్ అందించింది. దాడి ప్రణాళిక అమలుకు సంబంధించిన వివరాలను వెల్లడించింది. పౌర, సైనిక స్థావరాలకు నష్టం వాటిల్లకుండా ఖచ్చితమైన ఆయుధాలతో దాడి చేసినట్లు తెలిపింది. భారత్ పాక్ మధ్య ఘర్షణలు అతి త్వరగా ముగిసిపోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆకాంక్షించారు. భారత్ జరిపిన మెరుపు దాడులపై స్పందించిన ఆయన గత పరిణామాలను ప్రకారం ఏదో జరగబోతోందని ప్రజలకు తెలుసని అనుకుంటున్నట్లు చెప్పారు.
No, it's a shame. We just heard about it just as we, we were walking in the doors of the Oval. Uh, just heard about it. I guess people knew something was gonna happen based on a little bit of the past. They've been fighting for a long time. You know, they've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly.
భారత మెరుపు దాడులతో పెరిగిన ఘర్షణలపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. భారత్, పాకిస్తాన్లు సైనిక సంయమనం పాటించాలని ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెర్రస్ కోరారు. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య సైనిక ఘర్షణను ప్రపంచం భరించలేదన్నారు.
ఉగ్రవాద శిబిరాలపై దాడులను ప్రపంచ దేశాలకు భారత ఉన్నతాధికారులు వివరించారు. మెరుపు దాడులపై వాషింగ్టన్ డీసీలోని భారత ఎంబసీ ప్రకటన జారీ చేసింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపైనే దాడులు చేశామని వెల్లడించింది. పాక్ పౌరులు, ఆర్థిక, సైనిక స్థావరాలపై దాడి చేయలేదని స్పష్టం చేసింది. ఈ మేరకు America, Russia, U K, Saudi Arabia, యుఏఈకి దాడుల సమాచారం ఇచ్చింది. మెరుపు దాడుల తర్వాత అమెరికా రక్షణ మంత్రితో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ ఫోన్లో మాట్లాడారు. దాడులకు దారితీసిన పరిస్థితులను మార్కో రూబియోకు అజిత్ డోభాల్ వివరించారు. అటు మెరుపు దాడులు, సరిహద్దుల్లో పాక్ కాల్పుల ఉల్లంఘనతో పాటు దాడుల అనంతర పరిణామాలపై చర్చించేందుకు ఈ ఉదయం పదకొండు గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ సమావేశం నిర్వహించనున్నట్టు రక్షణ శాఖ అధికారులు వెల్లడించారు. మరోవైపు ఉదయం పది గంటలకు రక్షణ శాఖ అధికారులు మీడియా సమావేశం నిర్వహించి దాడులకు సంబంధించిన సమాచారాన్ని వెల్లడించే అవకాశం ఉంది.
ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేయడంపై పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు ఎక్స్ వేదికగా స్పందించారు. భారత్ మాతాకి జై అంటూ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పోస్ట్ చేశారు. పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్నట్లు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. భారత్తో కలహానికి తగిన రీతిలో బదులిచ్చామన్నారు. భారత్ మాతాకి జై అంటూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, పీయూష్ గోయల్ స్పందించారు. జై హింద్ అని AP ముఖ్యమంత్రి చంద్రబాబు, అసోం సీఎం హిమంతా బిశ్వశర్మ, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు త్వరలో సమసిపోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్వీట్ చేశారు.
La ilaha illallah.
పాకిస్తాన్పై మెరుపు దాడుల నేపథ్యంలో దేశంలో అప్రమత్త వాతావరణం నెలకొంది. ఉత్తర భారతంలోని పలు విమానాశ్రయాలను మూసేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జమ్మూ, శ్రీనగర్, ధర్మశాల, లేహ్, అమృత్సర్ విమానాశ్రయాలను మూసివేశారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఆయా విమానాశ్రయాలను మూసి ఉంచనున్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఆయా ఎయిర్పోర్టుల్లో విమాన సేవలకు అంతరాయం ఏర్పడింది. భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఇవాళ భారత వాయుసేన భారీ స్థాయిలో వైమానిక విన్యాసాలు చేపట్టనుంది. రాజస్థాన్ సహా పాకిస్తాన్తో ఉన్న అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఐఏఎఫ్ వైమానిక విన్యాసాలకు సిద్ధమైంది. సుమారు ఐదు గంటల పాటు రఫేల్, మిరాజ్, సుఖోయ్ యుద్ధ విమానాలతో వైమానిక విన్యాసాలు జరగనున్నట్లు ఐఏఎఫ్ ప్రకటించింది. ఇవాళ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి గురువారం తెల్లవారుజామున మూడు గంటల వరకు ఈ విన్యాసాలు కొనసాగుతాయని పేర్కొంది. విన్యాసాలు చేసే సమయంలో సరిహద్దుకు సమీపంలోని ఎయిర్పోర్టుల్లో విమాన రాకపోకలను రద్దు చేయనున్నారు.